Srirama జయ రామ జయ జయ రామ. నేటి పంచాంగం శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. తేదీ జూన్ 16 సోమవారం. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం సాయంకాలం 6:48, బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:09 నుండి 4:57 వరకు. తిథి పంచమి మధ్యాహ్నం 3:28 వరకు. నక్షత్ర రాత్రి 1:05 వరకు. వర్జం తెల్లవారుజామున 5:01 నుండి 6:38 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:41 నుండి 1:34 వరకు. రాహుకాలం ఉదయం 7:23 నుండి 9:01 వరకు. నేడు అమృతకాలం మధ్యాహ్నం 2:42 నుండి 4:19 వరకు. నేడు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11:50 నుండి 12:42 వరకు.